హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు crispy పనీర్ చీజ్ బాల్స్ ready చేశాను. అవి ఎలా చేశాను అనేది ఇప్పుడు చూసేద్దాం. చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో పన్నీర్ని నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా తురుముకోవాలి. అలా తురుముకొని దాంట్లో హాఫ్ స్పూన్ కారం, ఆరిగానో, 1 spoon salt, 3 spoons maida, 1 packet chilli flakes, అలాగే 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి డౌ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే చీజ్ని నేను చిన్న చిన్న స్లైసెస్గా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ కోసం బ్రెడ్ని గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. కార్న్ఫ్లోర్ లేదా మైదాలో ఒక 2 స్పూన్స్ మైదా తీసుకున్నాను నేను ఇక్కడ. మైదాలో చిల్లీ ఫ్లేక్స్ వేసి అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి కలిపి వాటర్ వేసి కలిపి పక్కకు పెట్టుకున్నాను బాల్స్ని డిప్ చేసుకోవడానికి. ఇప్పుడు బాల్స్ చేసుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాల్స్ చేసుకోవాలన్నమాట. మధ్యలో చీజ్ పెట్టుకొని బాల్స్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసి అలాగే రోల్ చేసి అలాగే మైదా బ్యాటర్లో డిప్ చేసుకొని మళ్ళీ ఒకసారి బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్కకు పెట్టిన తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో yummy yummy paneer cheese balls ready. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా, పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. సో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.